Welcome to C seven news. చినుకు పడితే రోడ్డంతా చిత్తడి. కామారెడ్డి జిల్లా దోమకొండ మండలంలో గల ముత్యంపేట మీదుగా వెళ్లే రహదారి చినుకు పడితే చిత్తడిగా మారిపోతుంది. గుంతలతో నీళ్లు నిలిచిపోవడం జరుగుతుంది. ఈ రోడ్డుపై ప్రయాణం చేయాలంటే ప్రమాదాలకు నిలయంగా మారింది. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందించి ఈ రోడ్డుకు మరమ్మతులు చేయించి రోడ్డు బాగు చేయాలని ఇక్కడి ప్రజలు ప్రభుత్వ అధికారులను, ప్రజాప్రతినిధులను కోరుతున్నారు.
ఇప్పుడు ఇంచుమించు టెన్ మంత్స్ అయిపోయింది అన్న స్టార్ట్ అయ్యి, కానీ దీన్ని పట్టించుకున్న నాథుడు లేడు. ఎమ్మెల్యే కూడా అయినాక పోవడమే బంద్ చేసిర్రు ఈ రోడ్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు మాకు ఇప్పుడు ఆరోగ్య కేంద్రం ఇక్కడ లేదు.
హ్మ్.
ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు దోమకొండకు పోవాలి, చాలా కష్టం బండి మీద పోవడము పడడము, లేదంటే అట్లా తిరిగిపోవాల్సి వస్తుంది.
ఆ!
దొందుర్తి నుంచి దోమకొండ పోవాలన్న, కామారెడ్డి పోవాలన్న ఇటు బాన్పేట నుంచి పోవాల్సి వస్తుంది.
ఆ! ఆ!
రవాణా సౌకర్యం కష్టం ఉంది. అసలు మాకు మసాలా తెచ్చుకున్నాడే కష్టం అయిపోతుంది. బండి మీద రెండు రెండు సంచులు తెచ్చుకునేటోళ్ళం ఇప్పుడు ట్రాక్టర్కి రెండు వేలు కిరాయి కట్టి తెచ్చుకోవాల్సి వస్తుంది ఇక్కడ దాకా మసాలా.
హ్మ్.
ట్రాక్టర్ తప్ప మనుషులకు రావస్తలేదు, లేబర్కి కష్టం అయిపోతుంది, అన్నీ కష్టమే. వీలైనంత తొందరగా ఎమ్మెల్యేగా మా వెంకటరమణారెడ్డి కానీ షబ్బీరాలు కానీ వాళ్ళు ఏమన్నా సహకారంతో ఈ రోడ్డు చేస్తే మా అందరికి బాగుంటుందని మా ఆలోచన.
ఈ వానాకాలం కాకుండా.
ఈ వర్షాకాలం ఇక ఇప్పుడు వర్షాకాలం అయిపోయేలోపు అయిపోతే బెటర్ అన్న. ఇప్పుడు ఇది స్టార్ట్ చేసి అయినా ఇంచుమించు బాగా రోజులు అవుతుంది, కానీ దీన్ని పట్టించుకున్నోడు లేడు. ఉన్న రోడ్డుని తీసేసి పడేసిర్రు.
హ్మ్.
ఇక దానికి ఎట్లా, పాత రోడ్డు ఉంటేనన్నా బాగుండే, అందరికి మంచిగా ఉండే.
ఆ పాత రోడ్డు ఉన్నప్పుడన్నా బాగుండే మాకు.
ఓకే. ఓకే.
అసలు ఈయన బస్సులు రావడానికి కూడా కష్టమైపోతుంది, కాలేజ్ పిల్లలకు కూడా ఇబ్బంది. బస్సులు అసలు కాలేజ్ టైం కూడా పోతలేరు. మొన్న కూడా ధర్నా చేసిర్రు, అయినా ఎవరు పట్టించుకుంటలేరు. ఎమ్మెల్యే పట్టించుకోవాలి కానీ పట్టి
ఇటు బస్సుల సౌకర్యం ఉందా అన్న?
మాకు బస్ సౌకర్యం ఉంది కానీ ఇప్పుడు రెండే ట్రిప్పులు వస్తుంది బస్సులు.
బస్ సౌకర్యం పాత రోడ్డు ఉన్నప్పుడు ఉండేది, ఇప్పుడు ప్రాబ్లం అవుతుంది.
ఈ రోడ్ చేయబట్టి బస్సులకు కూడా ఇబ్బందే కదా,
వర్షం పడ్డప్పుడల్లా బస్సు వస్తలేదు.
ఆ!
వాళ్ళు కూడా పెద్ద పట్టించుకుంటలేరు.
అదే. అదే.
ఆటోలు పోవాల్సి వస్తే బాన్పేట నుంచి పోవాల్సి వస్తుంది డబ్బులు. ఇప్పుడు మామూలుగా ఒక రోజు లేబర్ ఛార్జీలు ఎక్కువ అవుతాయి.
చార్జీ చార్జీలు ఎక్కువైతున్నాయి.
చార్జెస్ ట్వంటీ ఉండే థర్టీ తీసుకుంటారు ఆటోలు
ఇట్లా పోతే పది కిలోమీటర్లు వచ్చేది, అట్లా పోయేసరికి పదిహేను ఇరవై కిలోమీటర్లు వస్తుంది. అట్లా ఇబ్బంది.
వాళ్ళు. టెన్ రూపీస్
ఏమన్నా
ఇంత దూరము ఇంతకుముందు లేబర్ ఎట్లా వస్తారంటే బండి మీద ఎక్కించుకొస్తేనే పొలం పనికి వస్తారు.
చార్జెస్ ఎక్కువ తీసుకుంటారు.
ఇప్పుడు ఈ రోడ్డు పైన బండి మీద ఎక్కించుకొస్తామంటే ఏడ కింద పడతారో కూడా తెలియదు. అందుకే లేబర్ రావడానికి కూడా కష్టం అవుతుంది. కాబట్టి మందులు కొట్టుకొని చేయాల్సి వస్తుంది అట్లా.
ఓకే. మీదే ఊరన్న?
ఇక్కడే ముత్యంపేట అన్న మాది.
ముత్యంపేటేనా? ముత్
మేము ఏదున్నా దోమకొండకు పోతాం, హాస్పిటల్ ఏదైనా దోమకొండ, కామారెడ్డి
ఆహా!
మసాలాకు మందులకు కావాలన్నా మేము బోరింగ్కి రానికి హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ అవుతుంది టైం
కాబట్టి అట్లా
దోమకొండకే పోయి రావాలి.
తీసుకుంటుంది.
దోమకొండ పోయి రావాలి. ఈ రోడ్ పైన పోవడం చాలా కష్టం అయిపోతుంది అట్లా.
లేదంటే కామారెడ్డి దోమకొండ.
అచ్చా! అచ్చా!
ఇక మా ఎమ్మెల్యే కొంచెం చొరవ తీసుకొని తొందరగా కంప్లీట్ చేస్తే మాకు కొంచెం బెటర్ అని ఆలోచన. ఎమ్మెల్యే ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి సార్ గారు పట్టించుకుంటే మాకు బెస్ట్ ఇక అట్లా.
ఆ! హ్మ్. ఎమ్మెల్యే షబ్బీర్ గాని ఆహ్, సలహాదారు.
షబ్బీర్ సార్ కానీ వాళ్ళు కానీ పట్టించుకుంటే మాకు తొందరగా కొంచెం రోడ్ బెటర్ అయితే మాకు కూడా అన్నీ బాగుంటాయి కదా అన్న. ఇక్కడ మా బిజినెస్ కూడా మంచిగా అవుతుంది ఏదైనా ఉన్నా కానీ రోడ్ మంచిగా ఉంటే అట్లా మా పంటల ట్రాన్స్పోర్ట్ కూడా ఈజీగా అయిపోతాయి అట్లా.
అదే. అదే. ఫైనల్‌గా మీకు కావాల్సింది రోడ్డు మంచిగుంటే రైతులకు గానీ, ప్రజలకు గానీ ఆహ్, ఎవరికి ప్రమాదాలు జరగకుండా గర్భిణీలు గానీ, ఇక్కడ ఎటు పోవాలన్నా మీకు ఐదు, ఆరు కిలోమీటర్ల దూరంలో ఆస్పత్రికి.
రోడ్ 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 మంచిగా ఉంటే రైతులకు కానీ ప్రతి ఒక్కరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది వాళ్ళు. కామారెడ్డి అంటే పది పన్నెండు కిలోమీటర్లు పోవాల్సి వస్తుంది, సెవెన్
కామారెడ్డి పది కిలోమీటర్లు, ఇటు పోవాలంటే సెవెన్ కిలోమీటర్లు.
ఆ!
కిలోమీటర్లు
మేము ఏది అవైలబుల్ ఉన్నా మేము దోమకొండ కామారెడ్డి పోక తప్పదు. చిన్న ఫీజు పోయినా కానీ దోమకొండకు పోయి తీసుకొచ్చుకోవాల్సిందే. ఇక్కడ దొరకాయి ఫీజులు.
దొరకాయి ఇక మాకు అట్లా.
కరెంటు సామాన్కి ఏది సామాన్ ఇచ్చినా కామారెడ్డి లేదంటే దోమకొండ రెండు విలేజ్ పోవాల్సింది.
కాబట్టి వీలైనంత తొందరగా మాకు రోడ్ అయితే రోడ్ అయ్యాలని.
చూడండి ఒకసారి.
రోడ్డు ఇట్లా ఉండడానికి కారణం ఎన్ని రోజులు అవుతుందన్న?
దగ్గర టెన్ మంత్స్ ఎబో అయిపోతుంది, వన్ ఇయర్ దగ్గర.
ఈ గుంతలు మీ స్థానిక ఎమ్మెల్యేకి కానీ ప్రజా ప్రజాప్రతినిధులు కానీ చెప్పిర్రా?
ఏంది, ఒకసారి మట్టి వేసిర్రు, మళ్ళీ కంకర వేసిర్రు, అక్కడికే వదిలిపెట్టేసిర్రు.
మళ్ళీ
రైతులకు మసాలా తీసుకురానికి కానీ ఏ దానికైనా చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి.
ఆ,
ఏదున్నా పట్టించుకునేటోడు లేదు, నడచలేదు. మొన్నటిదాకా వర్క్ చేసిర్రు, బంద్ చేసిర్రు మళ్ళీ.
ఆ.
ఇప్పటికైతే ఎలాంటి రెస్పాన్స్ లేదు. అక్కడనైతే ముందర ఇప్పుడు మీరు అలా తీసినామన్నారు టర్నింగ్ దగ్గర ఎంపీ Entrance sub station దాటి వచ్చిన తర్వాత రోజుకి ఇద్దరు ముగ్గురు అయినా పడతారు స్కూటీల నుంచి, బైక్ల నుంచి.
అదే అదే ముత్యంపేట entrance. ఆ, అదే అదే. ఇది ఎప్పుడు రద్దీగా ఉంటుంది కదా?
ఇది బాగా బిజీ రోడ్డు.
ఆ, కామారెడ్డి రూట్ ఇదే కదా?
ముత్యంపేట టు దోమకొండ కామారెడ్డి.
ఆ, అదే అదే షార్ట్ కట్ తోవ.
మందికి ఇది షార్ట్ కట్ రోడ్ దోమకొండ ఏరియా వాళ్ళకి.
ఆ. మీ రైతులకైతే చాలా ఇబ్బంది అవుతుండొచ్చు.
చాలా ఇబ్బంది డైలీ రావడం పోవడం మాకు బాగా రిస్క్.
ఆ? మసాలా సంచులు అవి వేసుకో.
ఇంకా ఈ బ్రిడ్జి దాటిన తర్వాత మా చేనులకు పోనీకి అది ర్యాంప్ వేయమంటే కూడా ర్యాంప్ గురించి అసలు పట్టించుకునేదే లేదు. మేము మళ్ళీ ఇట్లా తిరిగి వచ్చి ఒక మ్యాక్సిమం ఒక మూడు నాలుగు ఎకరాల పెట్టి సంచి నెత్తి మీద వేసుకొని పోవాల్సి వస్తుంది.
ఆ. ఇది కన్సల్టింగ్ పట్టుకున్న వాళ్ళు ఎవరు తెలుసా అన్న? రోడ్ పట్టుకున్న వాళ్ళు కాంట్రాక్ట్ తెలియదా?
ఈ కాంట్రాక్ట్ పేరు ఎవరో తెలియదు తెలియదు.
ఓకే.
బీఆర్ఎస్ గవర్నమెంట్
అప్పుడు ఇది టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, చంద్రశేఖర్ రావు ఉన్నప్పటి నుంచి పట్టించుకున్న అప్పుడు రిపేర్ స్టార్టింగ్ అయింది, తర్వాత లేదు ఇక
ఆహా. ఆహా.
అంతే ఇప్పటి వరకు.
సో మీరు కావా ఏది కావాలనుకుంటారు? మీకు ఏం కావాలి?
రోడ్డు మాకు మాకు ఈ రోడ్డు తొందరగా అయితే మాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా రైతులకు.
రైతు.
ఇప్పుడు ఏదైనా మసాలా వేసుకొని రావాలన్నా ఇబ్బంది, ప్రతి ఒక్కదానికి మాకు ఇబ్బంది.
ఆ. ఆ.
ఇప్పుడు ఆ మిషన్ పట్టుకొని వచ్చినాం, ఒక బండి మీద ఒక్కళ్ళు ఈజీగా రాగలుగుతాం, రెండు పట్టుకొని ఒక్క బండి మీద ఇద్దరం పట్టుకొని రావాల్సి వచ్చింది.
ఈ రోడ్డు మీద రానికి మీకు ఇబ్బంది అవుతుంది. అదే.
బ్యాలెన్స్ అవుట్ అయ్యి కింద పడు స్కిడ్ అవ్వడం అయితే అవి.
ఆ, ప్రమాదాలకు గురి కానీ. ఓకే.